అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరంతా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటాను. నేను మీ లక్ష్మి, మీరు చూస్తున్నారు dailyvlogs. ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ విజిట్ చేస్తే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మంచి మంచి villagevlogs అయితే ఉంటాయన్నమాట. ఇక ఈరోజు ఈ వీడియోలో అయితే ఇక స్వామి, నేను, పిల్లలు కలిసి ఒక రోజు, అంటే ఇది లాస్ట్ సండే వ్లాగ్ అనమాట. సరదాగా బయటకు అయితే వెళ్ళాము. ఇక బయటికి వెళ్ళిన పర్పస్ కూడా టైం వచ్చి నైన్ అవుతుంది అనమాట. అప్పుడు ఇక పిల్లలు టిఫిన్ ఏం చేయలేదు, నేను ఇంట్లో సెలవులే కదా అని సంక్రాంతి హాలిడేస్ అప్పుడు. ఇక సరదాగా అట్లా బయటికి వెళ్దాం, ఎక్కడన్నా టిఫిన్ చేసేసి కొంచెం అలా తిరిగి వద్దాం అని చెప్పేసి స్వామి అన్నారనమాట. ఇక ఈ రోజుతో లాస్ట్ కదా సెలవులు అని చెప్పేసి, ఇక దాంతో మేము కూడా ఓకే అని చెప్పేసి ఇక రెడీ అయ్యాము. ఈ ఇంట్రడక్షన్ అయితే మేము ఇప్పుడు బయటికి వెళ్తున్నాము, అలా అట్లా అట్లా తిరిగేసి వస్తాము. వచ్చేటప్పుడు చిన్న చేపలు ఉంటే తీసుకొస్తానని అయితే చెప్పాను అనమాట. అయితే ఏమైందంటే ఇక అలా అలా నెమ్మదిగా అయితే మాకు ఒంగోలు టు దిగమర్రు హైవే ఉంటుంది కదా, అలా కొంత మా పక్క ఊర్లోనే చేపలు అసలు అన్ని రకాల చేపలు, చిన్న చేపలు, పెద్ద చేపలు ఎన్ని రకాలు ఉంటాయో అన్నీ దొరుకుతాయి అన్నమాట. ఇక అక్కడ టైమ్స్ బట్టి మార్నింగ్ టైం అయితే పక్కిలు చిన్న చిన్నవి ఇంకా అవేంటో అంటారు కదా, చాలా ఎండు రొయ్యలు, ఎండు చేపలు అలాంటివి కూడా దొరుకుతాయి. ఇక అక్కడికి వెళ్తే మేము వెళ్ళేసరికి టెన్ అయిపోయింది. నిదానంగా ఆ చేల మధ్యలో అలా పచ్చగా ఉన్న వాతావరణంలో నెమ్మదిగా డ్రైవ్ చేస్తూ ఉంటే మా స్వామి, ఇక నేను నాలుగు ఇన్స్టా రీల్స్ అవి చేసుకొని నిదానంగా వెళ్ళాము. అలా వెళ్ళేసరికి అక్కడ ఏమైందంటే చిన్న చేపలు అయిపోయినాయి. వాళ్ళు అన్నారు చిన్న చేపలు కావాలంటే మార్నింగ్ సిక్స్ కల్లా వచ్చేయాలమ్మా, ఎందుకంటే చిన్న చేపలు పట్టేవాళ్ళు ఇద్దరు ముగ్గురే ఉన్నారు, వాళ్ళు అలా తేవడం మార్కెట్లో ఇలా కూర్చోవడం చాలు ఎగరేసుకెళ్ళిపోతున్నారు, అస్సలు దొరకట్లేదు, మాకే మేము తినాలన్నా ఉండట్లేదు, అలా అయిపోయింది. అందుకని నువ్వేం చేస్తావంటే మార్నింగ్ సిక్స్కి వచ్చేసేయి, లేకపోతే ఈవినింగ్ సిక్స్కి అయినా రా, రెండు పూట్ల ఉంటాయని చెప్పారు. అవునా అనేసి ఇక సరే అనేసి ఇక ఉన్న చేపల్లో ఇక ఒకటైతే బొచ్చు అయితే తీసుకున్నాను. ఇంకా ఆ బొచ్చులో కొంచెం ముళ్ళు తక్కువగా ఉంటాయి అని చెప్పేసి ఇంకొకటి ఉంది అదేదో దాంట్లో ముళ్ళు ఎక్కువగా ఉంటాయని స్వామి అయితే వద్దన్నాడు. చేపలు చూసారా అసలు ఇదివరకు రోజుల్లో అయితే మా అమ్మ కత్తిపీటతో ఇట్లా తోమి కట్ చేసి పాపం చేప ముళ్ళు గుచ్చుకొని ఎంత ఇబ్బంది పడేదో. అది పెద్ద చేపలు మా నాన్న, ఇక నేనన్నా కేజీ కేజీన్నర చేప ఎప్పుడు తెచ్చుకున్నా మా నలుగురికి సరిపోతుందని. మా నాన్న అయితే ఇంకా పెద్ద చేప తెస్తాడు, రెండున్నర కిలోలు, రెండు కిలోలు తక్కువ తేడా అసలు. అంటే మేము నలుగురు ఉంటాం కదా, పిల్లలకి రెండు పూటలా తింటారు, ఎప్పుడో ఒకసారి అంటే నెలకి రెండు మూడు సార్లు తీసుకొస్తాడు. మా ఇంట్లో నీసు అయితే తెగ తింటాం. మా నాన్న ఆడపిల్లలు అన్నా కానీ తిండి విషయంలో ఏ మాత్రం మాకు ఎప్పుడు వద్దు అనే పనిలే, ఎప్పుడు కూడా చికెన్లని, ఫిష్లని, చేపలని, అంటే చేపల్లో చాలా రకాలు ఉంటాయి అవి. ఇక మటన్ కూడా ఎప్పుడన్నా ఒకసారి తీసుకొస్తాడు. కానీ అసలు మా అమ్మ అయితే చిన్న పక్కిల కూరలు ఇలాంటివన్నీ మంచిగా వండిద్ది. ఇక ఇక అవన్నీ తిని తిని ఉన్నోళ్ళు ఇక పెళ్ళైన తర్వాత నాకు కొంచెం ఫస్ట్లో వచ్చి రాక వండడం తగ్గించేసాను. కానీ పిల్లలు ఇప్పుడు పెద్ద అవుతున్నారుగా, మా పిల్లలు కూడా ముళ్ళు గుచ్చుకుంటాయి అని చెప్పేసి వీక్లీ వన్స్ అలా తెచ్చేవాడు స్వామి. ఇక ఇప్పుడు కూడా అలానే అయితే అయ్యింది. ఇక ఇప్పుడు పిల్లలు పెద్ద అవుతున్నారు కదా, మా పెద్దోడైతే ముళ్ళులు తీసిస్తే తింటున్నాడు, మా చిన్నోడికి కూడా ముళ్ళులు తీసిస్తే తింటున్నాడు. ఇక వాళ్ళు బాగుందమ్మ చేప అని చెప్పేసి అంటున్నారని ఇక స్వామి ఇక రెగ్యులర్గా వారానికి రెండు సార్లు అన్నా పెట్టాలి పిల్లలకి చేపలు, చికెన్ ఎత్తేసేసి అని చెప్పాడు. చికెన్ అయితే ఇంజక్షన్స్ అలా చేసి ఇలా వస్తున్నాయి అని చెప్తున్నారు కదా, అందుకని ఫిషెస్ బెటర్ అని చెప్పాడు. ఇక తీసుకొచ్చేసామన్నమాట. ఇక స్వామి ఏం చేశారంటే మధ్యలో మీకు ఒక బీచ్ వీడియో కనపడింది చూసారా, అది ఇక్కడ మాకు దగ్గరలోనే నిజాంపట్నం బీచ్ అన్నమాట. అక్కడ అన్ని రకాల చేపలు దొరుకుతాయి, ఇంకా తక్కువ హార్బర్ కదా నిజాంపట్నం. అక్కడ ఏంటంటే సముద్రంలో పట్టేసి తీసుకొస్తారు కదా, హోల్సేల్ రేట్లకి ఇచ్చేస్తారు. పెద్ద పెద్ద ఐదు కేజీల చేప కూడా ఒక రేటుకి బేరం చేసుకొని తెచ్చేసుకొని ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని ఇక నాలుగేళ్ళు పంచుకొని అలా తినే టైప్ అనమాట. అలా ఉండదు. ఇప్పుడు మా మా స్వామి మా స్వామితో ఫ్రెండ్స్ ఉంటారు కదా, ఇలా నలుగురు వెళ్ళారనుకోండి, ఒక నాలుగు కేజీల చేప, ఐదు కేజీల చేప, లేకపోతే ఒక ఐదు కేజీలకి రొయ్యలు ఇలా తీసుకొచ్చేసారంటే తక్కువ రేటుకి వస్తే ఇక వచ్చి నలుగురు నాలుగు కత్తులు పంచుకోవడం అలా అయితే జరుగుతుంది. ఇక వీళ్ళంతా వీళ్ళ ఫ్రెండ్స్ అంతా ఇలా బయటికి వెళ్దాం రండి అని చెప్పేసి కారు వేసుకొని అయితే అలా బీచ్ దాకా అయితే వెళ్ళారంట. ఇక ఈయన అన్నారు, నువ్వు వండి శుభ్రంగా పిల్లలకి పెట్టేసి నువ్వు కూడా తినేసేసేయి, నేను వచ్చేసరికి కొంచెం లేట్ అవుతుంది అన్నాడు. ఇక వండేసాను. పిల్లలకి కొంచెం ఈ అరిసెలు ఇవి తినడం వల్ల, బూందీ మిఠాయి అవి చేశాను కదా పండక్కి, అవన్నీ తినడం వల్ల ఏమో కొంచెం జలుబు, జలుబు అంటే కళ్ళి, గొంతులో కళ్ళి పెరిగిపోయి ఉంది. అందువల్ల ఈ పులుపుకి ఇంకా ఎక్కువ అయిద్ది, అసలు రేపటి నుంచి స్కూల్స్ ఉన్నాయి అని చెప్పేసి ఏం చేశానంటే నాలుగే నాలుగు ముక్కలు, తలకాయ ముక్క, తోక ముక్క, నడి ముక్కలు రెండు మూడు వేసి పులుసు పెట్టేసా. ఈ సట్టిగుర్రు పులుసు అయితే మా స్వామికి చాలా ఇష్టం అనమాట. ఇక ప్రాసెస్ అందరికీ తెలిసిందే కదా. ఇక ఇది పులుసు పెట్టేసి ఖచ్చితంగా నాలుగు ఐదు ముక్కలు ఫ్రై చేసి పెట్టాను పిల్లలకి. మంచిగా వేడి వేడి అన్నంలో రెండు ముక్కలు ఒక చిన్న ముక్క అన్నం కలిపి పెట్టాను అనమాట. అంటే ఈ ఫ్రై చేసేటప్పుడు దీంట్లో బీప్ పిండి ఇలాంటివి కూడా కలుపుతారు, నేను అవేమీ కలపలేదు. జస్ట్ కొంచెం గ్రేవీ లాగా ఉంది, ఇక దాన్ని కలిపి పిల్లలకి పెట్టేశాను అనమాట.
చూసారా, ఇదంతా కూడా ఎగరాలి, సట్టిలాగా అడుక్కెళ్ళిపోవాలి. అసలు భలే ఉంటుంది ఫ్లేవర్ అయితే. ఓవైపు అన్నం అయితే ఉడికిపోయింది, ఓవైపు ఏమో పులుసు అయితే పెట్టాను. ఇప్పుడైతే ఫ్రై చేసేద్దాం ముక్కల్ని. వీటికి మసాలా అంతా పట్టించి పెట్టాను కదా, ఇక ఇవైతే వేసేయచ్చు. ఇక దీంట్లో ఫ్రై అయితే చేసేస్తున్నాను అనమాట. ఇక ఇక నిజాంపట్నం అని చెప్పాను కదా బీచ్కి, అక్కడ చేపల్లో ఎన్ని రకాలు దొరుకుతాయి అంటే, మా స్వామి వాళ్ళ ఫ్రెండ్ ఒక రోజు వెళ్తే చందు చేపలు అని చెప్పేసి అవి చాలా కాస్ట్లీ అంట. చందులో చుక్కలు చుక్కలుగా బ్లాక్ చుక్కలు వైట్ చుక్కలు అని కూడా ఉంటాయంట. అవి చాలా తక్కువ వాళ్ళకి, మరి ఆ రోజు కస్టమర్స్ ఎవరు రాక చాలా ఉన్నాయి, తీసుకెళ్ళండి తక్కువకే ఇస్తాం అనగానే అన్నయ్య ఇక నాకు తెలుసు కదా నేను అయితే వంట చేస్తాను, ఇంకా మంచిగా తింటాం కదా, పిల్లలకి తీసుకెళ్తే తింటారులే అని చెప్పేసి ఇక అన్నయ్య తీసుకొని అక్కడే క్లీనింగ్ అది చేయించుకొని బాక్స్లో పెట్టుకొని ఇంటికి తీసుకొచ్చాడు. అసలు ఎంత బాగున్నాయంటే, ఇక తీసుకొచ్చిన తర్వాత ఇక వెంటనే వండేసి వేడి వేడి అన్నం వండితే ఇక అన్నయ్య మేమందరం కూర్చొని తిన్నాం. ఎక్కడి అన్నయ్య ఎలా తెచ్చావని చెప్పేసి అంటుంటే ఇక చెప్పాడు చాలా తక్కువగా వస్తున్నాయి, పిల్లలు ఉన్నారుగా తింటారని తీసుకొచ్చాను అనేసి చెప్పాడు అనమాట. నిజంగా చాలా అసలు ముళ్ళు అయితే ఏక ముళ్ళు, అసలు అది కూడా ముళ్ళు అని కూడా అనిపించదు. జస్ట్ అట్లా పిల్లలకైతే చాలా బాగా నచ్చింది. ఎందుకంటే ముళ్ళు లేవు, ఎక్కడ గుచ్చుకుంటాయి అన్న బాధ లే బాధ కూడా లేదు, భలే ఉందని. ఈసారి వెళ్ళినప్పుడు మళ్ళీ తీసుకురా అన్న అని చెప్తే తీసుకొస్తానని అయితే చెప్పాడు. మా స్వామి ఫ్రెండ్సే ఎక్కువగా ఎక్కడికి ఏం వెళ్ళినా సరే చేపలు అయితే తీసుకొస్తారు మా కోసం. మటన్ ఇలాంటివి ఏవి దొరికినా కూడా. ఇప్పుడు మేమంటే స్వామి ఇక ఈ ఏరియాలోనే ఉండక తప్పదు, న్యూస్ ఏయో ఒకటి వస్తూ ఉంటాయి కాబట్టి. ఇక మా వీళ్ళైతే తిరుగుతూ ఉంటారు ఏదో పని మీద, అటు రేపల్లె సైడ్ వెళ్ళినా అటు ఎటంటే బందర్ వైపు మా మా అంటే ఇక ఈ స్వామి వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళ చుట్టాలు అటు ఉంటారనమాట. అప్పుడప్పుడు అటు వెళ్తే అటు ఫిషెస్ ఎక్కువ దొరుకుతాయి. ఇక అక్కడ కూడా అదేంటో టేకులోనే చైనా గురకలని ఇలాంటివి కూడా వస్తాయి. ఇక అవి తెచ్చాడు అన్నయ్య లాస్ట్ టైము, వీడియో అయితే చేయలేదులే కానీ అసలు ఆ చైనా గురకలు కూడా చాలా టేస్ట్. అసలు ఎంత కండ అంటే కండలో భలే ఉంది. పిల్లలకి ఫ్రై చేసి పెట్టి ఆ రోజు కూడా చైనా గురకలు బాగున్నాయి అసలు. ఎలాగైనా సరే నాన్న మా నాన్న చిన్నప్పుడు పెట్టిన తిండే ఇప్పుడు నాకు బలంగా అనిపిస్తుంది తప్పితే ఇప్పుడున్న రెంట్లు కట్టుకొని తిండి చాలా తగ్గిపోయింది అసలు. నిజంగా నాన్న గ్రేట్ అసలు. ఎందుకంటే చెప్పేది ఇప్పుడు మేము మా పిల్లలకి ఏం తిండి పెడుతున్నాం, సరైన తిండి. కానీ మా నాన్న మంచిగా పెట్టాడు మాకు. అదేవిధంగా స్వామి వాళ్ళ నాన్న అంటే మా మామగారు కూడా పిల్లలకి తిండి విషయంలో రాజీయే లే అసలు. పిల్లలు మగపిల్లలకు బలం ఉండాలని చెప్పి తెగ నీసు తిండ్లు అంటే అప్పట్లో బలం, వెన్నపూసలు, నెయ్యిలు, తాతలు నాయనమ్మలు ఉండేవాళ్ళు కదా, ఆ తిండి వేరు అసలు, ఆ రోజులు వేరు అసలు. మా అమ్మ కూడా అసలు ఎంత బాగా వండిద్దో నీసు కూరలైనా. ఇక పప్పులు పప్పుచారులు అనేది వారానికి ఒక్కరోజు అంత మాత్రమే. వారానికి రెండు మూడు సార్లు మాత్రం ఖచ్చితంగా మా ఇంట్లో నీసు ఉండాల్సిందే. అందుట్లో మనం మహా ప్రాణం నాకు ఈ చేప తెచ్చాడంటే మా నాన్న చేప తలకాయ నాకే అనమాట. తలకాయ తింటే బ్రెయిన్ ఉంటుంది కదా దాంట్లో, మంచిగా తెలివితేటలు పెరుగుతాయి, బాగా చదువు వస్తుందని మా నాన్న చెప్పాడు. ఇక అప్పటి నుంచి తలకాయ నాకే, తోక కూడా నేనే తింటాను. మా నాన్న ఇప్పుడు పెద్ద చేపలు తెస్తాడు కదా, లేకపోతే రెండు చేపలు తీసుకొచ్చిన రెండు కేజీలకి ఒక తలకాయ మా నాన్న, రెండోది నేను వేసుకుంటాం. అలా మా ఇంట్లో మా చెల్లి కూడా తినరు, మా అమ్మ కూడా తినదు తలకాయ, ఏమో నచ్చదు వాళ్ళకి. కానీ నాకు తలకాయ చాలా ఇష్టం. మీలో ఎంతమందికి చేప తలకాయ తింటారు, చేప తోక తింటారు చెప్పండి. నేనైతే ఇష్టంగా అయితే తింటాను. స్వామి కూడా తింటాడు బాగా, తోక తల రెండు కూడా. ఇది ఫ్రెండ్స్ ఇక పులుసు చేసేసాను. పులుసు అయితే అసలు అబ్బా వేరే లెవెల్ టేస్ట్, చాలా బాగా కుదిరిద్ది నాకైతే. ఇది ఈరోజు.